హాయ్ అండి, welcome to my channel Sam kitchen. నేను మీ సమీరా. ఈరోజు రెసిపీ టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా. ఈ గుమ్మడికాయ హల్వా మా అత్త చాలా బాగా చేస్తుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ముందుగా గుమ్మడికాయని ముక్కలుగా కట్ చేసి విత్తనాలు తీసుకొని ఇలా తురుముకోవాలి. ఇలా సన్నగా తురుముకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత గుమ్మడికాయ తురుముడు వేసుకొని స్టవ్ను సిమ్లో ఉంచుకొని నిదానంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇది స్టవ్ ఐలో ఉంచుకొని ఈ హల్వా చేస్తే రుచిగా రాదండి. సో సిమ్లో ఉంచుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు కొంచెం మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత కొన్ని చిన్న గ్లాసు పాలు పోసుకోవాలి. ఈ పాలు పోసి మూత పెట్టి సిమ్ములో ఇది మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ పంచదార, ఒక 4-5 ఇలాచీని ఇలా పొడి చేసుకున్నాను. ఇప్పుడు ఇందాక వేసిన పాలు ఇనికిపోయి దగ్గర పడింది. ఇప్పుడు మరికొన్ని పాలు కూడా వేసుకొని ఇది మెత్తగా ఉడికేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇది ఉడికేంత వరకు కూడా కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ ఇది కలుపుకోవాలండి. ఒకేసారి పాలు పోస్తే దగ్గర పడి ఉడకదు. సో కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు బెల్లము ఇలా దగ్గరగా తురుముకొని బెల్లం పొడి, ఇలాచీ పొడి వేసి ఆ బెల్లం కరిగేంత వరకు కూడా మగ్గించుకొని ఇలా బెల్లం కరిగి బాగా దగ్గర పడిన తర్వాత నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, కొన్ని నువ్వులను కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.